తిరిగి మరి ఒకని మరి ఒకని ఆ ప్రకారమే అడుగగా జనులు వారికి అదే ప్రకారము ప్రత్యుత్తరమిచ్చిరి.
తిరిగి ఆ ప్రకారము అడగగా జనులు వారికి అదే ప్రకారం ప్రత్యుత్తరమిచ్చిరి.
దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో తెలియజెప్పిరి గనుక అతడు దావీదును పిలువ పిలువనంపెను.
దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా ఆ సంగతి సౌలుతో తెలియజెప్పిరి గనుక అతడు దావీదును పిలువనంపెను. చాలండి, ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
చదవబడినటువంటి వాక్య భాగంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, దావీదు చూడండి ఒక ఆలోచన. దావీదు ఒక పనికి సిద్ధపడుతున్నప్పుడు బాగా వినాలి, జాగ్రత్తగా మనం అందరం కూడా వినాలి. అతనికి ఒక పట్టుదల ఉంది. దావీదుకి ఏముంది?
పట్టుదల.
పట్టుదల. దేవుణ్ణి బాగా నమ్ము నమ్మేవాడు అనమాట. దావీదు ఎలాంటి వాడు అంటే దేవుణ్ణి బాగా నమ్ముతాడు. దేవుణ్ణి నమ్మటంలో చూడండి మరి దావీదు అనుమానం ఉండేది కాదు. అంత నమ్మకం దేవుని మీద ఉంచి చక్కగా దేవునితో నడుస్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి ఆ దావీదు అనుభవంలో ఒకరోజు అన్నలు యుద్ధము చేయవలసిన వచ్చినప్పుడు, అన్నలు యుద్ధ భూమిలోనికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఆ పరిస్థితులు యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు వారికి ధైర్యం లేదు. ఆ యుద్ధం చేయడానికి ఏం లేదు, ధైర్యం లేదు. ఇశ్రాయేల్ సైన్యానికి ఏం లేదంట, ధైర్యం లేదు. అన్నలకి కాదు, దావీదు అన్నలకి కాదు, ఇశ్రాయేల్ సైన్యం అంతటికీ కూడా ధైర్యం లేదు. ఫిలిష్తీయులను గెలవడానికి ఇశ్రాయేలుకి ధైర్యం చాలనప్పుడు దావీదు చూడండి ఎదుర్కోవడానికి ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చినటువంటి ఆ అంశాన్ని మనం చదువుకున్నాం. అప్పుడు దావీదుకు ముందుకు వచ్చినందుకు ఏమి ఎదురొచ్చినాయి? అవమానాలు. చెప్పండి, ఏమి ఎదురొచ్చినాయి అంట?
అవమానం.
అవమానం. మాటలతో అవమానపరుస్తున్నారు. దేంతో?
మాటలతో.
మాటలతో. ఎవరు? బయటోళ్ళ, తోడబుట్టినోళ్ళ?
తోడబుట్టినోళ్ళు.
తోడబుట్టినోళ్ళు అవమానపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు, అతన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. నువ్వెంత, నువ్వు సరిపోవు. స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి.
హల్లెలూయా.
ఎవరి జీవితంలోనైనా ఇటువంటి అనుభవము, ఇటువంటి ఒక స్థితి ఎదురైతే ఆ సహించుకునే శక్తి కానీ, జీవించాలనే ఒక ఆలోచన కానీ చూడండి ఉండదు. ఎంతో కొంత చూడండి బాధ, ఎందుకు ఇలాగ అంటున్నారు నన్ను, ఎందుకు ఇలాగ నన్ను చులకన చేస్తున్నారు, ఎందుకు ఇలా హేళన చేస్తున్నారు, ఎందుకు ఇలా అవమాన పరుస్తున్నారు అనేటువంటి బాధ ఉంటుంది. కనీసం మానవ మనుషులంగా మనం ఇలాంటి బాధలు అనుభవించాల్సి వచ్చినప్పుడు బాధపడమంటారా? ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఎందుకు ఇలా నన్ను నా ప్రయత్నాలను చులకన చేస్తున్నారు? ప్రయత్నం చేయటం తప్పంటారా?
పట్టుదల. తప్పంటారా? అతనికి పట్టుదల ఉంది. నేను సాధిస్తా, నేను జయిస్తా, నేను గెలుస్తా, నేను పోరాడతా, దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు అని పూర్తి నమ్మకం, పూర్తి భారం ఎవరి మీద వేస్తున్నాడు?
ఇస్తాడు. దేవుని
దేవుని మీద.
ఆ భారం వేయగలిగిన వాళ్ళని చూడండి, మరి ఇలా అవమానపరిచే వాళ్ళు కూడా ఎదురొస్తారు. వాళ్ళకి ఎవరు ఎదురొస్తారు? అవమానపరిచేవాళ్ళు. జాగ్రత్తగా వినండి. జీవితంలో అవమానం వచ్చినప్పుడు ఏం చేయకూడదు? ప్రయత్నం చేయడం మానేయకూడదు.
మానేయకూడదు.
స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఏం ఎదురొస్తాయి?
అవమానం,
అవమానం.
ఎప్పుడు?
కష్టాలు
అన్యాయం చేసినప్పుడు, మోసం చేసినప్పుడు, పోకిరీ పనులు చేసినప్పుడు, దగాకోరు పనులు చేసినప్పుడు, చూడండి దోచుకోవాలని చూసినప్పుడు, ఏదో ఒక స్వార్థపు ఆలోచన చేసినప్పుడు చూడండి మరి అవమానం వస్తే ఆ అవమానాల గురించి నేను చెప్పట్లా.
చేసిన
ఏ అవమానం? నీతి నిమిత్తం ఇతరులకు మేలు చేయాలనుకున్నప్పుడు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నప్పుడు అవమానాలు వస్తే ఏమొస్తే?
అనుమానాలు,
అవమానాలు.
కొంచెం ఈ మాటలు వినండి. అవమానాలు పడుతున్నాను నేను, యథార్థంగా ఉంటున్నాను, నీతిగా జీవిస్తున్నాను, న్యాయంగా జీవిస్తున్నాను, దేవునికి భయపడుతున్నాను నేను మరి అని మనం ఆలోచన కలిగి మన మీద మనకు నమ్మకం, నిజంగా నాలో ఏ లోపం లేదు, నేనేది కూడా ఏ స్వార్థమైనటువంటి జీవితాన్ని జీవించట్లేదు అనుకో అనుకుని నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు నీకేదైనా నింద అవమానాలు వస్తే విను, దేవుని వాక్యము ఇలా సెలవిచ్చబడుతుంది. అదిగో అటువంటి పరిస్థితుల్లోనే దావీదు కూడా అవమానపరచబడుతున్నాడు. ఏమనుభవిస్తున్నాడు?
అవమానాలు,
అవమానాలు అనుభవిస్తున్నాడండి. అతనికి ఏమి కూడా నేరము చేసే ఆలోచనలు లేవు. నేరం చేయడు, అన్యాయం చేయడు, మోసం చేయడు. అతనికి అటువంటి అలవాట్లే అసలు లేవు. వారికి అన్యాయం జరుగుతుంది, నేను వెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటున్నాడండి. ఇదేమన్నా
తప్పుగా
ఇదేమన్నా తప్పంటారా? జాగ్రత్తగా వినండి. వాళ్ళకి ఏం జరుగుతుందంట?
న్యాయం చేయాలి.
అన్యాయం జరుగుతుంది.
అన్యాయం జరుగుతుంది, వాళ్ళ ప్రాణాల మీదకి హాని వస్తుంది. ఆయన అంటున్నాడు ఇప్పుడు దావీదు, నేను మీ ప్రాణాలు కాపాడుతా.
కాపాడు.
స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలు మంచివే కదా, ఈ వ్యక్తి చేసే పనులు మంచివే కదా, కానీ ఏం చేస్తున్నారు? ఆయన్ని
అవమానపరుస్తారు.
అవమానపరుస్తున్నారు.
అవమానపరుస్తున్నారు. జాగ్రత్త. ఏం ఎదుర్కొంటున్నాడు?
అవమానాలు,
అవమానం.
ఎందుకు? ఎప్పుడు? మేలు చేయాలనుకున్నప్పుడు అవమానాలు. ఎప్పుడండి?
మేలు చేయాలనుకున్నాం.
ఇతరుల మీద జాలి పడుతున్నప్పుడు ఏమొస్తున్నాయి?
అవమానం.
అనుమానాలు.
అవమానం.
అవమానాలు వస్తున్నాయి. ఒకవేళ మన పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి అనుభవాలతో ఉన్నా, అవమానపరచబడుతూ ఉన్నా నిన్ను నీవు శపించుకోవాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యంలో ఇలా సెలవచ్చబడతా ఉంది. చదవండి యెషయా గ్రంథం
అవమానమునకు ప్రతిగా ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు.
మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు.
నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు.
స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 ఈ మాటలు ఎంతమంది అర్థం చేసుకోగలిగితే అంత మేలు వస్తారండి. ఈ మాటల్లో ఉన్నటువంటి శక్తి మన జీవితంలో దేవుడు ఖచ్చితంగా మనం అనుభవించినట్లుగా దేవుడు మన జీవితంలో ఆజ్ఞాపిస్తాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు మనకు ఒక వాగ్దానం, మీ అవమానం. ఎవరు అవమానం?
మీ
నేరం చేసిన వాళ్ళకి అవమానం రావటంలో ఏమైనా ఆశ్చర్యం ఉందా? నేరం చేసిన వాళ్ళకి అవమానం ఎలాగో వస్తుంది, కానీ నీతి నిమిత్తం అవమానాలు. ఏ ఏ నిమిత్తం?
నీతి నిమిత్తం,
నీతి నిమిత్తం. దేవుని కోసం నిలబడినప్పుడు అవమానాలు. దేనికోసం?
దేవుని కోసం నిలబడిన
దేవుని కోసం జీవించడానికి మనల్ని మనం సిద్ధపరచుకున్నప్పుడు వచ్చే అవమానాలు. నేను చెప్తున్నటువంటి మాటలు చాలా జాగ్రత్తగా మనం వినాలి. అవమానాల్లో నువ్వేదో చేయకూడని పనులు చేసి, అనవసరమైనటువంటి ఆ కార్యాలు చేసి, ఏదో లోపము నీలో ఉంచుకొని నాకు అవమానాలు వచ్చినాయి అంటే అది దేవుడు ఏం చేయడు, దానికి న్యాయం చేయడు. నీవు నీతి నిమిత్తం, దేని నిమిత్తం?
నీతి నిమిత్తం
ఆ వాక్యాన్ని విని వాక్యానుసారంగా ప్రవర్తించి ఉంటే, నీలో మంచి క్యారెక్టర్ ఉంటే, దేవునికి భయపడే వ్యక్తి అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఘనత నువ్వు చూస్తావు, నువ్వు హెచ్చించబడతావు, నిన్ను హెచ్చించే మరి కాలం ఒకటి ఉంది, నీవు ఘనపరచబడేటటువంటి కాలం ఒకటి ఉంది. చూడండి, మరి అదే జరుగుతుంది. దేవుడు చెప్పిన విధంగానే జరుగుతుందండి. ఆ రోజు అనలు అవమానపరుస్తున్నారు ఎవరిని?
యోసేపు.
దావీదుని. చెప్పండి, ఎవరిని?
దావీదు.
దావీదుని. రే ఎందుకు వచ్చారా నువ్వు ఇక్కడికి? ఏమంటున్నారండి? ఏమైనా విలువిస్తున్నారా? ఏమైనా విలువ ఉందా? అతడు చేసిన అన్యాయం ఏంటి? అతడు చేస్తున్నటువంటి నష్టమైన పనులేంటి? ఏమైనా ఉన్నాయా? లేదు. అన్నయ్య నేను వెళ్ళి యుద్ధం చేస్తా. ఏం చేస్తారంట?
యుద్ధం చేస్తా.
మీరు అందరూ కూడా మరి ఆపదలో ఉన్నారు కాబట్టి మీ పక్షాన్ని నేను నిలబడతా.
పోరాడతాను.
ఏం తప్పు ఉందండి?
తప్పులేదు.
లేదు కదండి. ఇలా మంచి మాటలే కదా మాట్లాడుతుంది, తెలుగులోనే కదా మాట్లాడుతుంది, మాట్లాడుతున్నవన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా. చేస్తానన్న సహాయానికి బదులుగా మెచ్చుకోవాలా? నిందించాలా?
మెచ్చుకోవాలి.
ఏంటా గర్వం? ఏమంటున్నారు మీరైతే?
ఎంత గర్వం.
ఏమంటారు?
చాలా చేశాడు పిల్లలు.
మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏమనాలి? మంచి పనులు చేసిన వాళ్ళు ఏమనాలి? ఆకలి వేసినప్పుడు కాస్త అన్నం పెట్టిన వాళ్ళు ఏమనాలి? ఎండలో వచ్చినప్పుడు కాస్త నీడనిస్తే ఏమనాలి?
మంచోడు.
మంచోడు.
తిరిగి వాళ్ళని తిడితే ఎలా ఉంటుంది? వాళ్ళు ఎంత బాధ పెట్టినట్లు ఉంటుంది, ఎంత వాళ్ళని అవమానపరిచినట్లు ఉంటుంది. ఇప్పుడు దావీదుని ఏం చేస్తున్నారు?
అవమానపరుస్తున్నారు
అవమానపరుస్తున్నారండి. ఎవరు?
అన్నలు.
అవమానాలు వచ్చినప్పుడు జాగ్రత్త, నువ్వు హెచ్చించబడటానికే వచ్చినాయి. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
అవమాన అవమానాలు వచ్చినాయి అంటే హెచ్చించబడతావు.
హెచ్చించబడ్డాను.
నువ్వు హెచ్చించబడేదానికి ముందు సూచన ఏంటి? అవమానాలు.
అవమానాలు.
ఎన్ని దినాలు వచ్చినా, ఎంతకాలం అనుభవించినా, ఇక ఒకే ఒక్క మాటను మనం చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆయన అంటున్నాడు, నువ్వు హెచ్చించబడతావు.
హెచ్చింపబడతావు.
నీ ముందు గర్వపడిన వాళ్ళు, తమ్మును తాము హెచ్చించుకున్న వాళ్ళు, చూడండి గర్వంగా ప్రవర్తించిన వాళ్ళందరూ కూడా తీవ్రంగా లేస్తారు, నిన్ను ఘనపరుస్తారు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
దేవుడు అవమానాలు తొలగించును గాక, దేవుడు నిందలు తొలగించును గాక, దేవుడు మనకి ఘనతనిచ్చును గాక, దేవుడు మన కుటుంబాన్ని హెచ్చించును గాక.
ఆమేన్. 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 ఆమేన్.
అదే బబులోను దేశంలో జరిగింది కదా. ఏ దేశంలో? బబులోను దేశంలో. మిమ్మల్ని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తా, ఎవడొచ్చి మిమ్మల్ని కాపాడతాడో చూస్తా అని శపథాలు చేసి చులకనగా మాట్లాడి హేళనగా వాళ్ళని మరి చూసి అన్నంత పని చేస్తా ఇప్పుడు అన్నాడు. అన్నట్టుగానే చేశాడు. కానీ చేసినోడు ఎలా లేచాడంట? తీవ్రంగా లేచాడంట. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఎలా లేచాడంట?
తీవ్రంగా
ఆ లేచినోడు సామాన్యుడు కాదు. నేను చెప్తున్న మాట మీకు అర్థమైనట్లయితే రాజు తీవ్రంగా, ఏంటి మనుషులు కాలిపోవట్లా, ఏమవట్లా, ఏంటి మనుషులు కాలిపోవట్లా, ఏంటి విచిత్రం, ఏముంది వీళ్ళల్లో, ఏముంది మనలో?
లేచాడు. కాలిపోవట్ల. దేవుడున్నాడు.
దేవుని శక్తి ఉంది మనలో. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఏముంది మనలో?
దేవుని శక్తి
ఈరోజు నిందకు భయపడని అవసరం, మాటలను చూసి కుంగిపోవాల్సిన అవసరం లేదు.
లేదు. లేదు.
ఈరోజు అధికారాన్ని బట్టో, ధనాన్ని బట్టో, తెలివితేటలను బట్టో చూడండి, సమయం వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు మనుషులు? మారిపోతూ ఉంటారు. చూడండి, అప్పటి వరకు వాళ్ళకి ఆహారం పెట్టాలి, వాళ్ళని చూడండి మరి మంచిగా తయారు చేయాలని బబులోను దేశంలో రాజు మరి వాళ్ళకి మంచి స్థితిని ఏర్పాటు చేసి అన్నంతలో ఏమైపోయాడు? ఇప్పుడు మారిపోయాడు. ఏమైపోయాడు?
మారిపోయాడు.
మనుషులు మారిపోయారని బాధపడాల్సిన అవసరం లేదు. మనుషులు మనకి కీడు చేస్తే చూడండి మరి దాన్ని చూసి భయపడాల్సిన అవసరం.
లేదు.
ఆ రోజు వాళ్ళు కీడు చేయాలని చూశాడు, కానీ వాళ్ళకి ఏ కీడు రాలేదండి.
జరగలేదు.
వచ్చిందా? రాజు తీవ్రంగా లేచి వీరి దేవుడు పూజార్హుడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఏమనాలి? దేవుణ్ణి ఘనపరచాల్సిందే. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఈరోజు నిన్ను బట్టి దేవుని నామం ఏమవ్వాలి? మహింపరచబడాలి. నీ అవమానం పొందిన చోట నీ దేవుణ్ణి ఏం చేయాలి? ఘనపరచాలండి. రాజు ఘనపరచాలి. ఏ మనుషుడైనా ఘనపరచాల్సిందే. ఏ అధికారైనా సరే ఘనపరచాల్సిందే. అది జరగాల్సిందే. అది దేవుడు చేసే కార్యం. దేవుడు మన జీవితంలో చేయబోయే కార్యాలు అలాంటివి, అంత గొప్పవి, అంత బలమైనవి. మనం ఆరాధించే దేవుడు భూమిని ఆకాశాన్ని కలగజేసినటువంటి దేవుడు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఈరోజు ఆ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఇది. ఆయన ఏమని మనకి హామీ ఇస్తున్నాడు, ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, మనుషులు పెట్టు నిందకి ఏం చేయకూడదు?
భయపడకూడదు.
భయపడకూడదు. మనుషులు ఏం పెడతారు?
నిందలు, నిందలు,
ఏం పెడతారండి? కొన్ని శాపనార్థాలు పెట్టరా? ఏం పెడతారు? షిమి అంటున్నాడు. ఎవరు? షిమి అని వాడు ఒకడు ఉన్నాడు. ఆ సౌలు వంశంలో నుంచి వచ్చినవాడు. దావీదు మీద ఓహో విరుచుకు పడిపోతున్నాడు. ఎట్ట పడిపోతున్నాడు? కొంతమంది పని అంతే, ఇక అలవాటు తప్పనిచ్చి వేరే అలవాట్లు ఉండవు, ఇరుసుకు పడిపోవటమే. అయిందని కాదు, విన్నదానికి వినకపోయిన దానికి అలా ఊహించుకుని ఏం చేస్తూ ఉంటారు? జాగ్రత్త, దానివల్ల వచ్చే లాభం లేదు, ఉపయోగం లేదు, ప్రయోజనం అంతకంటే లేదు. పైన ఉన్నటువంటి దేవుడు మనల్ని పరీక్ష చేస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు. ఆయన దృష్టికి మనము కనిపిస్తున్నాం అనేటువంటి ఆలోచనలు కలిగి ఈరోజు ప్రవర్తిస్తే మంచిది. ఈరోజు దేవుడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి ఆ గ్రహింపు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, నువ్వు నీతి నిమిత్తం అవమానపరచబడితే ఖచ్చితంగా నేను నీకు ఘనతను ఇస్తాను.
ఇస్తాను.
ఎక్కడ ఘనత మరి ఎక్కడ పోగొట్టుకుంటే దేవుడు అక్కడ ఘనతను ఇస్తాను అన్నాడు. నిజంగా మరి అప్పటికప్పుడే వాళ్ళని రాజు ఘనపరచలేదా?
గణపరచు
ఏమంటున్నాడు? వీరి దేవుడు పూజార్హుడు.
పూజార్హుడు.
స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యమైనవి.
ఆశ్చర్యకార్యం, ఆశ్చర్యకార్యం.
ఎలాంటివి? రాజుతో అతను పెట్టుకుంటే ఏమొస్తుంది? రాజు ముందు జగడమాడితే ఏమొస్తుంది? సమయం అంతా వృధా అయిద్ది. అక్కడ మన బలం సరిపోదు, వాళ్ళ అధికారానికి మనం ఏమి కూడా నిలబడలేం. కనుక ఈరోజు మన పక్షాన వాదించే ఆయన ఒక ఆయన ఉన్నాడు, మనకి మేలు చేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు, మనల్ని విడిపించే ఆయన ఒక ఆయన ఉన్నాడు.
ఉన్నాడు.
ఆ సంగతిని గుర్తు చేసుకుని ఆ విషయాలన్నింటిని కూడా మనము జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో ఎలా జీవించాలి, ముందు ప్రయాణాన్ని మనం ఎలా చేయాలి, అలా చక్కగా మనం ప్రయాణానికి అనుకూలంగా మనల్ని మనం మార్చుకోగలిగినట్లయితే ఈరోజు ఒక ప్రక్క నుంచి జరిగిన కార్యాలన్నింటిని కూడా దేవుడు జ్ఞాపకం చేస్తూ, నిందించబడుతున్న వారి జీవితాలను కూడా మనకి జ్ఞాపకం చేస్తూ, ఇలా నిందించబడినటువంటి దావీదుని వేల కొలిదిగా ఎలాగా జనులు ఏం చేశారంట?
వేల కొలది, వేల కొలదిగా
ఏం చేశారు? దావీదుకు జై. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఈ పనికిరాని ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు?
దావీదు.
పొందారు.
జేజేలు కొడుతున్నారండి. అప్పుడు దాకా ఏం చేయలేదు ఈయన్ని, అసలు లెక్క కూడా
లెక్క కోసేయడు,
చేయలేదు.
చేయలే, లెక్క చేయరు. ఆ అవమానపరిచిన నోటితోనే దేవుడు ఏం చేస్తాడు?
చేయి కొట్టిస్తాడు.
జై కొట్టిస్తాడు. మీరు గనక ఎలా ఉండాలి? మీరు దేవునికి చోటు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఎవరికి చోటు ఇవ్వాలి?
దేవునికి చోటు.
దావీదులో ఉన్నటువంటి అలవాటును మనం ఒక మరి అలవాటుని చేసుకోవాలి. దావీదు అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఎక్కడి నుంచి? గొడవలు పడుతున్నటువంటి ఆ స్థలంలో నుంచి వెళ్ళిపోయాడంట.
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోతారా? గొడవలు పడతారా? గొడవలు పడితే ఘనత వస్తుందా? గొడవలు పడకుండా వెళ్ళిపోతే ఘనత వస్తుందా?
గొడవలు పడకోకుండా వెళ్తేనే.
దావీదు అన్న అలాగా మాట్లాడుతుంటే ఏ విధంగా చూడండి అతనికి చూడండి మాటల ద్వారా గాయాలు చేశాడు, ఏ విధంగా చూడండి మాటల చేత అవమానపరిచాడు. ఆ పరిస్థితులు అన్నిటిని జరిగిన తర్వాత దావీదు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని రాయబడుతుంది. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
అటువంటి మంచి మనసును దేవుడు మనకి ఇచ్చిండు గాక, మంచి ప్రవర్తన దేవుడు మనకిచ్చిండు గాక, మంచి నడవడికని దేవుడు మనకిచ్చిండు గాక.
ఆమేన్. ఆమేన్.
ఆ రోజు యోసేపును కూడా ఏం చేస్తుంది ఆవిడ?
ఆమేన్.
అవమానపరిచింది. ఏం చేసింది?
అవును,
అవమానపరిచింది, నేరం వేసేసింది. ఏం వేసింది? నేరం వేసేసింది. ఇది ఈడే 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 నన్ను ఏం చేశాడు
నన్ను చేతి గుడ్డ పీకేశాడు, గుడ్లు పీకేశాడు.
అని ఆవిడికి చూడండి ఆ ఆ తగున అసలు వేయచ్చా? ఏమన్నా అర్థం ఉందా అసలు? ఆయన ఎలాంటోడో తెలుసు, ఆయన చూడండి మరి ఆ బ్రతికేంటో తెలుసు. ఆయన అన్ని సంవత్సరాల నుంచి చూస్తూ కూడా ఏం చేస్తుంది?
అవమానపరచు.
అవమానపరుస్తుంది. అవమానపరుస్తున్నప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? దావి దావీదుని చూసా, ఇప్పుడు యోసేపును కూడా చూస్తే యోసేపు ఏం చేస్తున్నాడు తెలుసా? యోసేపు అక్కడి నుంచి పరిగెత్తుకుని పారిపోయాడంట.
పారిపోతున్నాడు.
స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి? ఈ అల్లరి ఇక్కడంటే ఏముంది?
అల్లరి.
అల్లరి. ఈ అల్లరి మనుషులతో ఉంటాం కంటే ఏం చేయాలి? ఇక్కడి నుంచి ముందు కాముగా బయటికి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
అది మన అలవాటు. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? ఘనతను ఇస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
జరిగినవే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు చేసినవే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోసేపు పారిపోయాడు. ఎవరు పారిపోయింది?
యేసు
వాక్యం మందే వచ్చిందంట.
యోసేపు పారిపోయినందుకు యోసేపుకు శిక్ష పడింది. పారిపోయినందుకు కూడా ఏం పడింది?
శిక్ష. శిక్ష పడింది.
అసలు సంబంధం లేకపోయినా ఎన్ని అంటుకుంటున్నాయి ఏంటి?
అంతే, సంబంధం లేకపోయినా.
ఏమీ లేకపోయినా అసలు సంబంధం లేదు, ఇటువంటి కార్యాలు చేయ ఆలోచన లేవు, ఇటువంటి బుద్ధి గుణాలు లేవు, ఇటువంటి ప్రవర్తన లేదు. కానీ ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడండి? ఇవన్నీ కూడా మొయ్యాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా భరించాల్సి వచ్చింది.
ఏంటి అసలు
ఇట్లాంటివన్నీ కూడా ఆయన జీవితంలో జరుగుతున్నప్పుడు యోసేపు ఏం చేశాడో తెలుసా? దేవుణ్ణి వేడుకున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఎవరిని వేడుకుంటున్నాడు?
దేవుణ్ణి వేడుకుంటున్నాడు.
దేవుణ్ణి వేడుకుంటే దేవుడు ఏం చేశాడు? యోసేపుని ఏం చేశాడు చెప్పాలి? ఏం చేశాడు యోసేపును? వదిలేశాడా?
వదలలే.
లేదండి. ఒక రోజు ఉంది, చెప్పండి, అదే రోజు నువ్వు హెచ్చించబడే రోజు, నువ్వు ఘనపరచబడే రోజు.
ఒక రోజు ఉంది. మంచి రోజే. రోజు.
ప్రజలు నిన్ను మరి ఘనపరచాలంటే ఈరోజు మనం ఏం చేయాలి? దేవుని కోసం జీవించాలి. యోసేపు ఆ రోజు పారిపోవటము చూడండి, అక్కడి నుంచి ఆ పాపపు పనులకు దూరంగా వెళ్ళిపోవటము చూడండి. మనం చదువుకున్న తర్వాత చాలా అతని జీవితంలో ఇంకా ఏమొచ్చి పడినాయి, ఇంకా కష్టాలు వచ్చి పండి ఏమొచ్చి పడినాయి.
పడ్డాయి. కష్టాలు.
ఈయనకి ఏమీ సంబంధం లేదు, ఈయనకి ఎటువంటి పాపం చేసే ఆలోచనలు లేవు.
లేవు.
లేకపోయినా ఏమొచ్చి పడినాయి, అతని మీదకి చాలా నిందలు వచ్చి అవమానాలు వచ్చి పడిపోయినాయి.
నిందలు పడ్డాయి. అవమానాలు.
నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చి పడిపోయినాయి. అలాగా అతనికి ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఓ పక్కన తల్లి లేదు, ఎవరు లేరు, తండ్రి దూరం అయ్యాడు.
లేదు.
అన్నలు కూడా ఏం చేశారు? అవమానపరిచాడు. వీడు కలలకనేవాడు రా, ఎలాంటి వాడు అంట, వీడు కలలకనేవాడు రా, వాళ్ళకి పనికి రావట్లా, వీళ్ళకి పనికి రావట్లా, ఎక్కడ కూడా వీడికి ఏం లేదు, నిలవ నీడ లేదు, నిలవ నీడ లేదు, బ్రతకడానికి ఎటువంటి ఆధారాలు లేవు, ఆధారాలు లేనోడు ఒంటరోడు.
కలలు కనేవాడు. లేదు.
కానీ ఇతనికి మరి పాపము చేయాలనేటువంటి ఆలోచనలు అసలు ఏమి కూడా, దేవుని కోసం జీవిస్తున్నాడు.
లేదు.
ఎవరి కోసం?
దేవుని
దేవుని కోసం జీవిస్తున్నటువంటి అతని జీవితంలో జరిగిన ఇన్ని కార్యాలు, ఇన్ని అవమానాలు చూడండి, భరించే శక్తి ఉంటుందా? నిజంగా ఎంత మరి ఓర్పుమంతుడు అనుకోవాలి, ఎంత ధైర్యవంతుడు అనుకోవాలి. అతని జీవించిన కాలం అంతా పరిశీలిస్తే ఇన్ని కష్టాలు అనుభవించాడు, ఇన్ని బాధలు అనుభవించాడు, ఇన్ని నిందలు అనుభవించాడు, ఈ విధంగా రోజులు గడిపాడు. ఏ విధంగా
అవమానం
తిన్నాడంటారా? తింటారంటారా? నిద్రపోతాడంటారా? నిజంగా కాలము చూడండి గడపవచ్చా? అటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తున్నాడు? దేవుని కార్యాల కోసం ఎదురు చూస్తున్నాడు. ఏంటి ప్రభువా, నాకు ఇన్ని నిందలు వస్తున్నాయి ఏంటి, నాకు ఇన్ని అవమానాలు వస్తున్నాయి ఏంటి, అసలు నాకు సంబంధం లేకోకుండానే ఏమొచ్చి పడిపోతున్నాయి?
సహవాసాలు ఏమైనా ఉన్నాయా? చెడు సహవాసాలు అలవాట్లు ఏమైనా ఉన్నాయా? చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా? వ్యర్థమైనటువంటి వాటి జోలికి వేటి జోలికైనా వెళ్తాడా?
వెళ్ళడు.
ఎక్కడైనా బజార్లో కనిపిస్తాడా? ఏదైనా చూడండి అతనిలో చెడు కనిపిస్తుందా? లేదు. కానీ ఏమొచ్చి పడుతున్నాయి? నిందలు వచ్చి పడిపోతున్నాయండి. ఇది ఎక్కడి గొడవ, ఇది ఎక్కడి అన్యాయం, ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నటువంటి అనుభవ ఆలోచనలతో మనం ఉంటున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యోసేపుకు కూడా ఏమొచ్చినాయి ఆయన జీవితంలో? నిందలు వచ్చినాయి.
అవమానం.
దావీదుకు కూడా ఏమొచ్చినాయి? నిందలు వచ్చినాయి. కానీ వాళ్ళిద్దరూ కూడా ఏమయ్యారు? ఏలుబడి చేశారు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
తొందరలో మంచి రోజులు ఉన్నాయి. శుభవార్త. ఏ రోజులు?
హల్లెలూయా.
మంచి రోజులు.
మంచి రోజులు. ఎలా ఉంటారు మీరు? ఏలేవారుగా ఉంటారు, అధికారులుగా ఉంటారు.
ఉండాలి. ఉన్నారు.
దేవుడు హెచ్చించేటటువంటి రోజు ఒక రోజు ఉంది. జరిగినవే, దేవుడు చేసినవే. ఎవరు చూడండి మరి అన్యాయం చేసిన దేవుడు మనకేం చేయడు? అన్యాయము చేయడు.
చేయడు.
ఈరోజు యోసేపు ఏం చేస్తున్నాడు? ఏలుబడి చేస్తున్నాడండి.
చేస్తున్నాడు.
వీడు పనికిరాడు తీసేశారండి. లెక్కలోంచి ఏం చేశారు?
తీసేసి.
ఈ లెక్కలో పనికిరాలేదు. వీడు వీడు ఏం చేస్తాడు, వీడికి ఏం తెలుసు అసలు, వీడికి ఏమొచ్చు అని అన్నారండి. కానీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన?
ఏలుబడి.
ఏలుబడి చేయాలి. మనం స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
అధికారులు పోవాలి, మనం స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
దేవుడు మనకట్టి స్థితిని అట్టి మంచి హెచ్చించబడేటటువంటి జీవితాన్ని ఇస్తానంటున్నాడండి. ఈరోజు ఆశపడితే, ఈరోజు నీకు ఆశ ఉంటే, ఈరోజు దేవుని కార్యాలను నువ్వు మరి నమ్మగలిగితే, దేవుడు మనల్ని ఏ స్థానంలో ఉంచాలో, దేవుడు ఏ స్థానంలో ఉంచడానికి మరి ఈ యొక్క పరిస్థితులను బట్టి కృంగిపోక, ఈ పరిస్థితులను చూసి ఆధారపడక, ఈ పరిస్థితులను చూసి దుఃఖపడక దేవుని వైపుకు కనుక మనం తిరగలిగితే, దావీదు అంటున్నాడు యుద్ధ భూమిలోకి వెళ్ళిన తర్వాత ఆ గొలియాతి ఎన్ని రకాలుగా హేళన చేస్తున్నాడు, నరికేస్తా, ఆకులకి గద్దలకి వేసేస్తా, నేను కుక్కను అనుకుంటున్నావు, ఆ కర్ర తీసుకుని వచ్చావు అని ఎంత హేళనగా మాట్లాడుతున్నాడు.
చేస్తాను. అవును.
హేళనగా మాట్లాడుతున్నాడు. నీకు కవచం లేదు, నీకు యుద్ధానుభవం లేదు, చూస్తే కొద్దిగా మనిషి కనబడతా ఉన్నావు, నీ ఆకారము నా ఆకారం ఎక్కడా, నువ్వు నువ్వు పోట్లాడటానికి నేను పోట్ల నేనే నా మీద నువ్వు పోట్లాడడానికి ఏమైనా సంబంధము ఉందా అని చెప్పేసి గేలు చేస్తూ హేళన చేస్తూ అవమానపరుస్తున్నటువంటి ఆ సమయంలో దావీదు ఒకటే ఒక మాట అన్నాడు, యుద్ధము యెహోవాదే.
కుర్రాడు నీది ఎక్కడ లేదు. యెహోవాదే.
స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిదంట?
యెహోవాది.
యెహోవాదేనండి. ఈరోజు మనకి మరి జయాన్నిచ్చేది దేవుడే. ఎప్పుడు?
ఎప్పుడు దేవుని కోసం జీవిస్తే, ఒకే ఒక మాట, ఎవరి కోసం జీవించాలి మనం?
దేవుని కోసం.
దేవుని కోసం. ఎవరి కోసం జీవించాలి మనం?
దేవుని కోసం.
దేవుని కోసం జీవించాలి. ఎవరికి భయపడి జీవించాలి?
దేవుని కోసం.
దేవునికి భయపడి జీవిస్తే, ఇదిగో ఈ వాగ్దానం నీ కొరకే, నా కొరకే. మనకి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఆయన అంటున్నాడు, మీ చెప్పండి, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత లేరంటారా?
మీ మీ అనుమానం ఘనత ఘనత.
మన జీవితాలు ఎలాంటివి ఎదురవ్వమంటారా? ఇలాంటి వ్యక్తులు మన జీవితంలో ఎంతమంది ఎదురొచ్చినా, ఎంతమంది సవాలు చేసినా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఖచ్చితంగా హెచ్చిస్తాడు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
చదువుల విషయాల్లో అవమానపరచరా, వివాహాలైనప్పుడు అవమానపరచరా, గర్భఫలం లేకపోతే అవమానపరచరా, కుటుంబాల్లో కొంచెం ఏదో ఒడి ఒడిదుడుకులు వస్తూ ఉంటే అవమానపరచరా. ఏం చేస్తూ ఉంటారు?
అవమానమే.
అవమానపరుస్తారు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అవమానపు అనుభవాల గుండా వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
అయితే భయపడవద్దు. దేవుడు అంటున్నాడు, నువ్వు హెచ్చించబడతావు. ఎవరి కోసం ఎదురు చూస్తే మంచిది?
దేవుని కోసం.
దేవుని కోసం ఎదురు చూడాలి. దా దావీదు దేవుని కోసము ఎదురు చూశాడు.
ఎదురు చూసి
యోసేపు ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? దేవుని కోసం. మనుషులు పెట్టిన నిందకి ఏం చేయకూడదు? మనం భయపడకూడదు.
భయపడకూడదు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
స్తోత్రమైన వందనాలు.
ఎత్తబడినటువంటి వాక్యానుసారంగా వాక్యం వినినటువంటి నీ ప్రజలందరినీ కూడా ప్రభు, నిందల అవమానాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నాయన అనుభవాల నుంచి విడిపించి, దుఃఖానుభవాల నుంచి విడిపించి, అయా ఇదిగో తండ్రి నాయన మీరు వాగ్దానం చేసినట్లుగా ప్రభు హెచ్చించమని, అయా ఇదిగో తండ్రి నీ సన్నిధిలో నూతనమైన కార్యాలు జరిగించమని, ఇదిగో ప్రభు నాయనా దావీదు హెచ్చించబడినట్లుగా, యోసేపు హెచ్చించబడినట్లుగా విన్నా అట్లాంటి గొప్ప కార్యాలు జరిగించి మీరే ప్రజలను ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.